హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకు ఈ వీడియోలో బిర్లా వాల్ కేర్ పుట్టి గురించి చెప్తున్నా. అలాగే బిర్లా వాల్ కేర్ ఎలా మిక్స్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే బిర్లా వాల్ కేర్ అనేది చూపిస్తున్నాను చూడండి. Aditya Birla wall care, Aditya UltraTech అనేది కంపల్సరీగా అక్కడ ఉంటుంది మార్కు. అది చూసి అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడైతే డూప్లికేట్ మార్కెట్లో చాలా దిగుతున్నాయి బిర్లా వాల్ కేర్ పుట్టి అనేది. ఇదైతే కంపల్సరీ చూస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే బిర్లా వాల్ కేర్ రెగ్యులర్గా వాడుతున్నాను. ఇదేంటంటే వాల్స్కి వాటర్ లీకేజ్ రాకుండా ఆపుతుంది. ఎవరికి నచ్చింది వాళ్ళైతే యూజ్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, దీంట్లో మనకి టోకెన్ కూడా వచ్చింది. ఇదేంటంటే మనం స్కాన్ చేయొచ్చు మన మొబైల్ నుంచి, లేదనుకుంటే పెయింట్ షాప్లో ఇస్తే మనకి పదిహేను రూపాయలు అనేది అమౌంట్ ఇస్తారు. మనం ముందుగా తీసుకున్న బకెట్లో వాటర్ వేసుకున్నాం కదా, ఆ వాటర్లో ఇలా పుట్టి అనేది చేత్తో నీట్గా అలా విరజల్లినట్టు వేస్తే పుట్టి అనేది చక్కగా మిక్స్ అయిపోతుంది. చూడండి, ఇలా నీట్గా వేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే అలా ప్యాకెట్తో అలా వంపేస్తారు. అలా వంపడం అనేది కరెక్ట్ కాదు. అలా వంపితే ఉండలు ఉండల కింద ఉండిపోద్ది. ఇలా మనం చేత్తో నీట్గా వేసుకుంటే చక్కగా మనం మిషన్తో తిప్పేటప్పుడు నీట్గా క్లీన్గా ఏంటంటే మిక్స్ అవుద్ది. అలా మిక్స్ అవ్వడం వల్ల ఏంటంటే మనము వాల్స్ పెట్టుకునేటప్పుడు చక్కగా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. కలిపేటప్పుడు మనకి ఏమైనా పల్చగా అనిపిస్తే, లూజ్ అనిపిస్తే మళ్ళీ కొంచెం మాలు వేసుకొని టైట్ చేసి మనకు సరిపడా మనమైతే కలుపుకోవాలి. ఇలా చక్కగా చూడండి, కలుపుకున్నాక మనం చక్కగా సైడ్లు నీట్గా క్లీన్ చేసుకుంటే, ఇలా మనం సైడ్లు క్లీన్ చేసుకున్నాక ఫినిషింగ్ అనేది క్లియర్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే పుట్టి అయితే కలుపుకున్నాము. నెక్స్ట్ మనం సీలింగ్ పెట్టి చూపిస్తా మీకు ఎలా ఫినిషింగ్ వస్తుంది ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి కలిపాక ఎంత నీట్గా మిక్స్ అయింది, చాలా చక్కగా నీట్గా పేస్ట్ అయిపోయింది. ఓకేనా, ఇప్పుడైతే మీకు పుట్టి ఎలా పెట్టాలి ఏంటనేది మీకు చూపిస్తా. నేనైతే హైట్లు అనేది రెడీ చేసుకుంటున్నా. పుట్టి పెట్టాలంటే హైట్లు రెడీ చేయాలి కదా, ఓకేనా? మీకు తెలుసు, కాకపోతే నేను చెప్తున్నా. చూడండి ఫ్రెండ్స్, పుట్టి పెట్టి మీకు చూపిస్తా ఏ విధంగా ఫినిషింగ్ వస్తుంది, ఎలా పెట్టాలి ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అలా మనం నిదానంగా దీన్ని చెక్క పట్టీలు అంటారు. ఈ పట్టీలతో నీట్గా ఇలా నిదానంగా పెట్టుకోవాలి. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది.
అలాగే మన చేతిలో ఈ పట్టీలు అయితే ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే ఐరన్ బ్లేడ్లు కూడాను. ఐరన్ బ్లేడ్లు కా కనుక మనం పెట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా పెట్టాలి. మనం మార్చేటప్పుడు, మాలు తీసుకునేటప్పుడు చేతులు తగిలే అవకాశం ఉంటుంది. మెయిన్ కొత్త వాళ్ళకు, అనుభవం ఉండి పెట్టే వాళ్ళకి ఏంటంటే ఏం కాదు, వాళ్ళైతే జాగ్రత్తగా పెడతారు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇదైతే కంపల్సరీ చూసుకొని పెట్టుకోవాలి. చూడండి, సీలింగ్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. చాలా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. చూడండి, చాలా వైట్నెస్ అయితే వచ్చింది, చాలా అందంగా ఉంది. కనుక మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.